అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న యువత పోరు కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు ఆధ్వర్యంలో స్థానిక పార్టీ కార్యాలయం నుండి బైక్ ర్యాలీగా బయలుదేరి Anakapalli railway station road, Ramachandra theatre, Nehru Chowk, పెరుగు బజార్ మీదుగా కలెక్టరేట్ చేరుకున్నారు. ఆపై కూటమి ప్రభుత్వం విద్యార్థులు, నిరుద్యోగులకు చేస్తున్న అన్యాయంపై నిరసనలు తెలియజేశారు. అనంతరం కలెక్టరేట్లో డిఆర్ఓ నాగేశ్వరరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న యువత పోరులో భాగంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న యువతకి అన్యాయానికి నిరసనగా కలెక్టరేట్లో వినతి పత్రం ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, ఉద్యోగం రాకపోతే మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి విద్యార్థులను మోసం చేశారని అన్నారు. చంద్రబాబు మందు మీద పెట్టిన దృష్టి విద్యార్థులపై పెట్టకపోవడం చాలా దుర్మార్గమని పేర్కొన్నారు.
వెంటనే బయటికి రావాలి. పిఠాపురం పీఠాధిపతి వెంటనే బయటికి రావాలి. పిఠాపురం పీఠాధిపతి వెంటనే బయటికి రావాలి. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యువత పోరు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లా యువత పోరు కార్యక్రమం ఈరోజు తలపెట్టడం జరిగింది. ముఖ్యంగా యువతకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, విద్యార్థులు చదువుకునేటువంటి కళాశాలలు, విద్యార్థులు చెల్లించవలసినటువంటి ఫీజులు సకాలంలో ప్రభుత్వం చెల్లించకపోవటం వలన విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బంది పడే విధంగా కళాశాలలకు వెంటనే ఫీజులు చెల్లించకపోతే కళాశాల నుంచి పిల్లల్ని కూడా పంపించేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అలానే వసతి దీవెన, విద్యా దీవెన సంబంధించి కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో డేట్ చెప్పి డేట్ ప్రకారంగా చెల్లింపులు చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి తొమ్మిది మాసాలు పూర్తి చేసుకొని పదవ మాసం కొనసాగుతున్నప్పటికీ కూడా నేటికి కూడా పూర్తి స్థాయిలో బకాయిలు ఉన్నటువంటి ఫీజుల్ని చెల్లించకపోవటం వలన అనేక రకాలుగా విద్యార్థుల్ని కళాశాల యాజమాన్యం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా రాష్ట్రంలో డిగ్రీ పూర్తి చేసుకొని అనేక రంగాల్లో విద్యని పూర్తి చేసుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈరోజు ఒకవేళ ఉద్యోగం ఇవ్వలేకపోయినట్లయితే ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మోసపూరితమైనటువంటి అడ్డగోలు హామీలు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మద్యం మీద చూపిస్తున్నటువంటి శ్రద్ధని విద్యార్థుల పట్ల చూపించకపోవడం నిజంగా అత్యంత దయనీయమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ప్రతి పేద విద్యార్థి కూడా తనకున్నటువంటి అర్హ విద్యా అర్హతతో, తను సాధించినటువంటి మెరిట్తో మెడిసిన్ చదివించాలనేటువంటి తల్లిదండ్రుల తాలూకా ఆకాంక్షతో పదిహేడు కళాశాలల్ని, మెడికల్ కాలేజీల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి దాదాపుగా ఐదు కళాశాలల్లో ఈరోజు తరగతులు కూడా, క్లాసులు కూడా జరుగుతూ ఉన్నాయి. మిగిలినట్టువి మిగిలినటువంటివి దాదాపుగా పూర్తి కావస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ పేద విద్యార్థి కూడా ఉన్నత స్థాయి చదువులు చదవడానికి వీల్లేదు ఒక దురుద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పడానికి తను చేస్తున్నటువంటి ఆలోచనలకి విరుద్ధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరిపేదానికి లేదు. వైఎస్ఆర్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనునిత్యం పేద విద్యార్థుల పట్ల చిన్నతనం నుంచే పెద్ద స్థాయి చదువు చదువుకునే వరకు కూడా పిల్లలకు చెల్లించవలసినటువంటి మంచి పౌష్టికాహారంతో కలిపి మరి ప్రతి కళాశాలలో చదువుతున్నటువంటి వాళ్ళకి, ప్రైవేట్ కళాశాలలో చదువుతున్నటువంటి వారికి కూడా ఎప్పటికప్పుడు ఫీజు బకాయిల్ని ఏమి ఏమి ఉంచకుండా చెల్లిస్తూ మరి వసతి దీవెన, విద్యా దీవెన అనేటువంటి కార్యక్రమాలను కూడా ప్రవేశపెట్టి సాచురేషన్ మోడ్లో ఏ పార్టీ సంబంధించినటువంటి విద్యార్థులు అనేటువంటిది లేకుండా నాకు ఓటు వేయకపోయినటువంటి పిల్లలైనా సరే, వాళ్ళ తల్లిదండ్రులు వేయకపోయినా అందరినీ సమాన దృష్టితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అందరినీ కూడా సమానంగా చూసేటువంటి ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ చదివించే బాధ్యతని తీసుకొని ఈరోజు అన్ని రంగాల్లో కూడా వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఈరోజు అనేక రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఈ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం వల్లనే ఈరోజు అన్ని రంగాల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో ఉద్యోగ అవకాశాలు వచ్చాయని చెప్పి స్పష్టంగానే తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు తన తండ్రి తాలూకా పరిపాలన ఉనికిపుచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక నాలుగు అడుగులు ముందుకు వేసి అనేక రంగాల్లో ప్రతి పేద కుటుంబంలో పుట్టినటువంటి ప్రతి పేద విద్యార్థి చదువుకుంటేనే ఆ కుటుంబం తాలూకా పూర్తి స్థాయి పేదరిక నిర్మూలన జరుగుతుందనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా పరిపాలన విధానంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంక్షేమంతో పాటు విద్య, ఆరోగ్యం అధిక ప్రాధాన్య ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా అన్ని రంగాల్లో కూడా రాష్ట్రాన్ని ముందు నడిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సువర్ణ పరిపాలన మరలా ఈ రాష్ట్రంలో చూడాలని ఈరోజు ప్రజలు మరలా ఆకాంక్షిస్తూ ఉన్నారు. చేపట్టేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేస్తే మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మూడు పార్టీలు కూడా కలిపి మరి మోసపూరితమైనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడిని, ప్రతి అక్కచెల్లెమ్మల్ని కూడా, ప్రతి అవ్వాతాతని, ప్రతి రైతు సోదరుని కూడా మోసం చేసే విధంగా అడ్డగోలు హామీలు ఇచ్చి మరి ఇప్పటికే ఒక బడ్జెట్ పూర్తి అయ్యి అవుతా ఉంది రేపు ముప్పై ఒకటితో. రెండో బడ్జెట్ను కూడా మొన్నే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. వాటిల్లో ఏదైతే పథకాలు అమలు చేస్తామని చెప్పి ప్రజలకి సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పి మాటిచ్చారో ఈ మాటకు తగ్గట్టుగా ఎక్కడ కూడా కేటాయింపులు ఎక్కడ కూడా కానరాలేదు. కాస్త కోస్తో కొన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కేటాయింపులు చేసినప్పటికీ కూడా మరి లబ్ధిదారులు ఎంత ఎంతమంది ఉన్నారో వాళ్ళకి సంబంధించి వారికి కావాల్సినటువంటి సొమ్ముని ఈరోజు బడ్జెట్లో కేటాయించలేనటువంటి పరిస్థితి చూసాం. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ యువత, విద్యార్థులు, రైతు రైతాంగం మరి ఏదైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో, మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండితే మరి సంవత్సరానికి నెలకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పారు. అలాగనే యాభై సంవత్సరాలు నిండితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వారికి పెన్షన్ ఇచ్చే సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పారు. కనీసం యాభై సంవత్సరాలకి ఇవ్వలేదు కదా, అరవై సంవత్సరాలు పూర్తయినా ఈ రోజుకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరగలేదు. మరి ఎవరైతే అక్కచెల్లెమ్మలు మరి ప్రమాదవశాత్తు కావచ్చు, లేదంటే సెంటి జనరల్గా కావచ్చు, భర్తలు కోల్పోతే ఈరోజు ఆ వితంతు అక్కచెల్లెమ్మలకు కూడా సుమారుగా మరి ప్రభుత్వం వచ్చే దగ్గర నుంచి కూడా ఒక పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఇక్కడ కానరాలేదు. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పి ప్రకటనలు గుప్పించినటువంటి ఈ రోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు కూడా హాస్యాస్పదంగా ఉంది వాళ్ళ మాటలు. ఆ రోజు చూసి ఈ రోజు మరి సోషల్ మీడియాలో అట్లా చూస్తూ ఉంటే అవన్నీ కూడా అమలు చేయాలి. అమలు చేయాల్సినటువంటి పూర్తి బాధ్యత కూడా వారి మీద ఉంది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మరి మెడలు ఉంచి ఎలాగైనా సరే ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాల్ని అమలు చేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నకి, మహిళా అక్కచెల్లెమ్మలకి, మరి పేద విద్యార్థులకి, యువతకి నిరుద్యోగ వృద్ధి దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు కూడా, అలాగే ఈరోజు ప్రైవేటీకరణ చేయబోతున్నటువంటి మెడికల్ కాలేజీలు ఎట్టి పరిస్థితులు కూడా ప్రైవేటీకరణ చేయడానికి లేదు. సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి డిపార్ట్మెంట్ ద్వారా మనకు కావాల్సినటువంటి మెడికల్ సీట్లు మనం తెప్పించుకునేవారమే. ఈ రోజు పరిస్థితి చూస్తూ ఉంటే కనీసం ఈరోజు వీరి తాలూకా సహకారం కేంద్ర ప్రభుత్వానికి అవసరం ఉన్నప్పటికీ కూడా రాష్ట్రానికి రావాల్సినటువంటి మెడికల్ సీట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాము. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర పేద ప్రజల పట్ల, ఈ రాష్ట్ర ప్రజల రైతాంగం పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పట్ల ఎప్పుడు కూడా మరి ప్రధానమైనటువంటి ప్రజల తరపున పోరాటం చేసేటువంటి పార్టీగా వైఎస్ఆర్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా ఈ ఏదైతే యువత పోరు కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమాన్ని జరప తలపెట్టడంలో ఈరోజు మరి వైఎస్ఆర్ జిల్లా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తలు కావచ్చు, మాజీ పార్లమెంటు సభ్యురాలు కావచ్చు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, మరి పిల్లలు ముఖ్యంగా పిల్లల తరపున పిల్లలకి ఎగ్జామ్స్ క్లాసులు అవుతున్నాయి కాబట్టి పిల్లలందరి తరపున కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో వారి తాలూకు డిమాండ్ కూడా మరి కలెక్టర్ గారికి విన్నవించేదానికి జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా అందరూ కూడా సంఘీభావంగా వచ్చి మరి డిసిప్లిన్తో కార్యక్రమాన్ని ఎక్కడ కూడా పార్టీకి కానీ నాయకత్వానికి కానీ కూడా ఎక్కడ చెడ్డ పేరు లేకుండా ఏదైతే ఏకైక యువత పోరు నినాదం ఉందో ఆ నినాదంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి చేసేదానికి వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు కూడా అందరికి కూడా అండగా ఉండ ఉంటుంది. ఇప్పుడు ఏ కార్యక్రమం ఏ ప్రజలకు ఏ నష్టం కలిగినా వైఎస్ఆర్ పార్టీ మాత్రం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.